అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం పరలోక రాజ్యము సమీపించి ఉన్నది. మత్తయి 10:7. 10 వచనంలో పరలోక రాజ్య మర్మములు ఎరుగట మీకు అనుగ్రహింపబడి ఉన్నది. 16 వచనం, మీ చెవులు వినుచున్నవి కనుక అవి ధన్యములైనవి అని ప్రభువారు చెప్తా ఉన్నారు. ఆయన పరలోక రాజ్య మర్మాలను ఉపమాన రీతిగా బోధిస్తూ వచ్చారు. అందులో ఒకటి మత్తయి 13:44, రెండవది 45, 46 వచనాలు. పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనమును పోలి ఉన్నది. అలాగే పరలోక రాజ్యము మంచి ముత్యములను కొనవెతుకుచున్న వర్తకుని పోలి ఉన్నది. వారు వాటిని కనుగొనినప్పుడు దొరికిన సంతోషంతో వెళ్ళి తనకు కలిగినదంతయు వారికి కలిగినదంతయు అమ్మి దానిని కొనును అని చెప్పారు ప్రభువారు. పరలోక రాజ్యంలో ఏముంది? ప్రకటన 7:15, 17 వచనాలు, 21 అధ్యాయం 3 నుంచి 8 వచనాలు మరి చెబుతా ఉన్నాయి. దేవుడు ఉన్నాడు, దేవుని సింహాసనం ఉంది, ఆయన మనుషులతోనే ఉంటాడు, వారితో కాపురం ఉంటాడు, వారు ఆయన ప్రజలై ఉంటారు. దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉంటాడు. మరణం ఇక ఉండదు, మరి దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు. అంతేకాదు, సింహాసనాసీనుడైన వాడే తానే తన గుడారము వారి మీద కప్పును, వారికి ఇక మీదట ఆకలైనను దాహమైనను ఉండదు. సూర్యుని ఎండ అయినను మరి ఏ వడగాలైనను వారికి తగులదు. ఏలయనగా సింహాసనమందుండు గొర్రె పిల్ల వారికి కాపరే, జీవజలముల యొద్దకు బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి ప్రతి బాష్ప బిందువును, వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. ఇది ఇట్టి వారికి సమాధానము, విశ్రాంతి అక్కడ ఉండును. యుగ యుగములు సదాకాలము ఉంటుంది గొప్ప సమాధానం. Praise lord. అందుకని ప్రభువారు ఓ గొప్ప విషయాన్ని శిష్యులతో ఓ సందర్భంలో సెలవిచ్చారు. లూకా సువార్త 10వ అధ్యాయం 17 నుంచి 20 వచనాలు. అదేమంటే, ప్రభు వారి శిష్యులు ఎంతో సంతోషంతో గొప్ప సంబరంగా, ప్రభువా దెయ్యములు కూడా నీ నామములో వెలబడుతున్నాయి, లోబడుతున్నాయి అని చెప్పగా, అందుకు ఆయన, అయినను దెయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేర్లు పరలోక రాజ్యంలో వ్రాయబడి ఉన్నవని సంతోషించుడి అని వారితో చెప్పారు. మరో ప్రాముఖ్య విషయాన్ని కూడా ఈ సందర్భంలో చూడవలసిన ఆవశ్యకత కలిగి ఉన్నాము ఈ సందర్భంలో. మరి అదేమంటే మత్తయి సువార్త 7వ అధ్యాయము 21 నుంచి 24 వచనాల్లో, ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు. ఆ దినమందు అనేకులను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దెయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా?
అని చెబుతా ఉంటే, నేను మిమ్మల్ని ఎన్నడూను ఎరుగను, అక్రమం చేయువారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును అని అంటున్నారు ప్రభు. అయితే మరి ఎవరు ఆయన రాజ్యంలో ప్రవేశిస్తారని చెబుతున్నారు? నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును. మరి ఏమిటి ఆయన చిత్తం? మరి ఆయన తండ్రి చిత్తం ఏంటంటే, ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయుటే ఆయన చిత్తం అని స్పష్టంగా ప్రభు వారు తెలియజేశారు. Praise lord. నీకున్న వరాల కంటే, ఆ వరములను నీ ద్వారా ప్రజ్వలింప చేయబడుట కంటే ఆయన వాక్యమును శ్రద్ధగా విని దాని ప్రకారము నీవు జీవించడం చాలా చాలా ప్రాముఖ్యం. కారణం, వరములు ముఖ్యం కాదు, వరములనిచ్చిన దేవుడే ప్రాముఖ్యం. నీకున్న వరముల ద్వారా అనేకులు దీవించబడుట కంటే నీవు దేవునికి చాలా చాలా ప్రాముఖ్యం. లోకమంతా లోకంలోని ఘనత, మెప్పు, ఖ్యాతి, ధనము, ఐశ్వర్యమును సంపాదించుకుని నిన్ను నీవు, నీ ఆత్మను నీవు పోగొట్టుకుంటే నీకేమి ప్రయోజనం అన్న ప్రశ్నను మనం జ్ఞాపకం చేసుకోవలసి ఉన్నది కదా. అవును, అందుకే ఈ లోకంలో మనకున్న సమస్తమును అమ్మి మంచి ముత్యముల కంటే విలువైన, పొలములో దాచబడిన ధనము కంటే విలువైన పరలోక రాజ్యమును సంపాదించుకుంటే ఎంతో ఎంతో ప్రాముఖ్యము. ఎన్ని ఉన్నా ఆయన రాజ్యంలో ఉండే శాంతి, సమాధానం, సంతోషం, నెమ్మది, తృప్తి, ఆనందము, విశ్రాంతి, ఇలాంటి పదములన్నీ కలిపితే ఏమై ఉంటుందో ఆ గొప్పదైన ఆ మహిమ సంపూర్ణత పరలోక రాజ్యం. ఆ రాజ్యము సమీపించినది. ఆ పరలోక రాజ్యం కొరకు కాలము సంపూర్ణమైనది. అందుకొరకు మన సిద్ధపాటు కొరకు మరి చాలా త్వరపడవలసినది, ప్రయాసపడవలసినది. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవ, పరలోక రాజ్యం యొక్క ఆవశ్యకతను, ఆశీర్వాదమును ఎరుగక మేము నిర్లక్ష్య వైఖరి కలిగి ఉంటున్నాం. దేవా, మర్మమైన నీ రాజ్యమును గూర్చి నీ వాక్యము ద్వారా దాని ఆవశ్యకతను, ప్రాముఖ్యతను తెలుపుతూ మా మనోనేత్రాలు వెలిగించి మేము సిద్ధపడగలుగునట్టి, సిద్ధపడుటకు త్వరపడునట్టి కృపాభాగ్యమును నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.